Hi friends, welcome back to my channel AD Brothers vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇదైతే మేము మల్లన్న బోనాలు అయితే వేసుకున్నాం మా ఇంటి దగ్గర. సో ఇదైతే సో మార్నింగ్ అయితే లేచి పని అయితే కంప్లీట్ అయిపోయింది. సో మేమైతే మా మరిది అయితే పాలు పిండిండు. సో నెక్స్ట్ మా పెద్ద బాబు లేచి అయితే ఇక్కడ మంట పెట్టుకుని అయితే కాగుతాండు. చాలా చలి పెట్టింది. సో అందుకని చెప్పి పల్లెటూరు వాతావరణం అయితే సూపర్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. సో నెక్స్ట్ నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయినా. సో తర్వాతనైతే ఇంకా పని అయితే స్టార్ట్ చేస్తున్నా. సో ఇప్పుడైతే మనం బంతిపూలు నిన్న బంతిపూలు తీసుకొచ్చినాం. సో బంతిపూలు అయితే గుచ్చాలి. సో తొట్టెకి బంతిపూలు కట్టాలి. సో చాలా బాగా అనిపిస్తుంది, పట్నాలు వేసుకున్నట్టు అనిపిస్తుంది. సో మీకు కూడా ఉన్నాయా ఫ్రెండ్స్? ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నెక్స్ట్ తర్వాతనైతే బోనాలు ప్రిపేర్ చేయాలి. సో మళ్ళీ వంటలు చేయాలి. సో ఇప్పుడైతే నేనైతే బంతిపూలు గుచ్చుదామని అన్నీ ప్రిపేర్ చేసి అయితే పెడుతున్నా. సో మా పెద్ద బాబు చూడండి బంతిపూలతోటి ఆటలు ఆడుతుండు. ఆటలని కాదు, ఒక బొమ్మ గీద్దామని చెప్పి ట్రై చేసిండు కానీ రాలేదు. సో నెక్స్ట్ వచ్చేసి సో కూరగాయలు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టినాం. ఇవన్నీ ఇప్పుడు ప్రిపేర్ చేయాలి కర్రీస్. సో బంతిపూలు గుచ్చిన తర్వాత తొట్టెకి పెట్టిన తర్వాత సో బోనాలు ప్రిపేర్ చేస్తాం. సో దాని తర్వాత కర్రీస్ చేయాలి. సో ఇప్పుడైతే నేను బంతిపూలు గుచ్చుతున్నాను. సో చాలా టైం పడుతుంది తెలుసా ఫ్రెండ్స్, బంతిపూలు గుచ్చడమే పెద్ద టాస్క్ అసలు. సో నెక్స్ట్ అయితే మా మరిది మా ఆయన బంతిపూలు అయితే కడతారు. సో ఫైనల్గా లుక్ ఎలా ఉంది, దేవుడు ఎలా ఉన్నాడో చెప్పండి. సో మా పిల్లలు కూడా హెల్ప్ చేసిర్రు వాళ్ళ నాన్నకి వాళ్ళ బాబాయ్కి. సో మీరు బోనాలు కంప్లీట్ అయిపోయినాయా ఫ్రెండ్స్? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ బోనాలు, మీకు ఉన్నాయా? సో మేమైతే సంక్రాంతికి వేసుకుంటాం ఇవి. నెక్స్ట్ శ్రావణ మాసంలో కూడా చేసుకుంటాం బోనాలు. సో చూడండి చాలా బాగా, అసలు చాలా బాగా వచ్చింది తొట్టెకి. మేము ప్రతి ఇయరు తొట్టెకి బంతిపూల తోటి చేస్తాము ఇలా. సో మా అత్తయ్యనైతే దేవుని ఇంట్లో బొట్లు పెడుతుంది. సో చూడండి మా దేవుని ఇంట్లోనైతే ఇవ్వదాకా ఇంకా మొత్తం కంప్లీట్ కాలేదు. సో ఫైనల్గానైతే బంతి పూలతోటి అయితే తొట్టె ప్రిపరేషన్ అయితే అయిపోయింది.
సో ఫ్రెండ్స్, ఫైనల్గానైతే బోనాలు కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. సో దేవుని ఇంట్లోనైతే బోనాలు పెట్టేసినాం. సో నెక్స్ట్ ఇప్పుడైతే దీపాలు ముట్టించేసి సో కొబ్బరికాయలు కొట్టి, సో ఈరోజు మార్నింగ్ నుండి మేము కొబ్బరికాయలు కొట్టేదాకా ఫాస్టింగే ఫ్రెండ్స్, ఇంకా ఒక్క పొద్దే ఇడవాలి. సో ఏం తినలేదు మార్నింగ్ నుండి, ఇవన్నీ ప్రిపరేషన్స్ చేసేసరికి 7:30 అయింది. సో 7:30కి బోనాలన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సో కొబ్బరికాయలు కొట్టి మేమైతే ఒక పొద్దు ఇడుస్తాం. సో మీకు మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అన్ని దర్వాజాలకు అన్నిటికైతే మేము బంతిపూలన్నీ కట్టేసిండు మా మరిది, మా ఆయన, మా మామయ్య. సో నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ ప్రిపరేషన్స్. ఇది వచ్చేసి సాంబార్. సో సాంబార్ చేసిన. నెక్స్ట్ వచ్చేసి ఆలుగడ్డ టమాటా చేసిన. సో నెక్స్ట్ ఏమో పాలకూర పప్పు చేసిన. సో నెక్స్ట్ వంకాయ టమాటా. సో ఇవైతే ప్రిపేర్ చేసినాం. సో నెక్స్ట్ బెల్లన్నం అండ్ వైట్ రైస్, పసుపన్నం. సో ఇవన్నీ బోనాల దగ్గర ప్రిపేర్ అయ్యి ఉంటాయి. సో మా పిల్లలు అయితే కొన్ని పిక్స్ అయితే దిగిరు, నేను అవైతే యాడ్ చేస్తున్నా. సో మా బోనాలు అయితే ఇలా కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. సో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. So thank you for watching video friends. Bye friends.